Welcome to RAMM J WEB. నేను మీ రామ్మోహన్. మొదటిసారిగా ఇది చూస్తున్న వాళ్ళు ఖచ్చితమైన సమాచారం కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వివరాల్లోకి వెళ్తే విద్యా ప్రవేశ కార్యక్రమానికి సంబంధించి ఎంఈఓలు, డిప్యూటీఓలు, జిల్లా అధికారులు నివేదికలు తయారు చేసి దీక్ష యాప్లో సబ్మిట్ చేయాలి. దానికి సంబంధించిన వివరాలు మనం చూద్దాం. ఈ దీక్ష యాప్లో రెండు అంశాలకు సంబంధించినటువంటి డేటాను మనం సబ్మిట్ చేయాలి. అందులో మొదటిగా విద్యా ప్రవేశం అధికారులు ఒకటి. దీనిలో మూడు కార్యకలాపాలు చూడండి, ఒకటి, రెండు, మూడు. ఈ మూడు కార్యకలాపాలకు సంబంధించి డేటాను మనం ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాటికి సబ్మిట్ చేసి ఉండాలి. కానీ కొన్ని కారణాల వల్ల చాలామంది ఎంఈఓస్, మిగతా అధికారులు సబ్మిట్ చేయలేకపోయారు. అయినప్పటికీ కూడా మనం ఇప్పుడు దీని గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే ఫైనల్ సబ్మిషన్లో దీనికి సంబంధించిన వివరాలు కూడా మనం క్రోడీకరించి ఫైనల్ డాక్యుమెంటేషన్ సబ్మిట్ చేయాలి. ప్రస్తుతం విద్యా ప్రవేశం టూ అనే దానికి సంబంధించి నాలుగు అంశాలను మనం ఇప్పుడు పరిశీలించబోతున్నాం. అందులో మొదటిది నమోదు కార్యకలాపాలను పరిశీలించడానికి మరియు వర్కింగ్ కమిటీ ప్రేరేపించడానికి పాఠశాల సందర్శనలు నిర్వహించండి. అంటే పాఠశాలల్లో జూలై ఒకటి నుంచి జూలై ఇరవై తేదీ వరకు కూడా వాళ్ళ పాఠశాలలో ఎన్రోల్మెంట్ పెంచుకునేందుకు రకరకాల కార్యకలాపాలను డిపార్ట్మెంట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ మరియు సమగ్ర శిక్ష వాళ్ళు కొన్ని సూచనలు చేశారు. దానికి అనుగుణంగా వాళ్ళ పాఠశాలలో కార్యకలాపాలు చేస్తూ ఉంటారు కనుక ఆ కార్యకలాపాలు చేయడానికి వర్కింగ్ కమిటీస్ కూడా వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళ పాఠశాల సందర్శించి ఈ విద్యా ప్రవేశ యొక్క ఆవశ్యకతను మనం తెలియజేయాలి. తెలియజేసినట్టు ఆ పాఠశాల సందర్శించాలి. ఆ వివరాలు కూడా మనం ఇక్కడ డాక్యుమెంటేషన్ రూపంలో సమర్పించాలి. ముందుగా మనం మ్యాండేటరీలోకి వెళ్ళి, అయితే ఇప్పటికే దాదాపుగా పదమూడు రోజులు అవుతుంది కనుక మనం కొన్ని పాఠశాలలు సందర్శించి ఉంటాం. కాబట్టి మనం స్టేటస్లోకి వెళ్ళి కంప్లీట్ క్లిక్ చేయాలి. ఎందుకంటే ఈ వర్కింగ్ కమిటీస్ అన్నీ కూడా ఇదివరకు వర్క్ స్టార్ట్ చేసి ఉంటాయి కాబట్టి ఆ పాఠశాల మనం సందర్శించినప్పుడు ఆ వర్కింగ్ కమిటీస్తో మనం మాట్లాడి వాళ్ళు ప్రేరేపించి ఉంటాం కనుక ఈ వర్క్ కంప్లీటెడ్గా మనం ఓకే చేసుకొని యాడ్ ఫైల్స్లోకి వెళ్ళి మనం ఒక డాక్యుమెంటేషన్ని మనం సబ్మిట్ చేయాలి. ఇక్కడ చూడండి, కింద యాడ్ ఫైల్స్ ఉంది. ఆ యాడ్ ఫైల్స్ మనం క్లిక్ చేయగానే ఒక మెనూ బాక్స్ ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అవుతుంది. దీంట్లో మనం ఫోటో మనం డాక్యుమెంటేషన్ ఫోటో తీయచ్చు, ఇమేజ్ తీసుకోవచ్చు గ్యాలరీలో నుంచి, వీడియో ఆర్ ఫైల్స్. ఇప్పుడు ఫైల్స్ నేను ఒక డాక్యుమెంటేషన్ పీడిఎఫ్ ఫైల్ రూపంలో తయారు చేసుకున్నాను కాబట్టి, లేదా ఇమేజ్ రూపంలో నేను తయారు చేసుకున్నాను కాబట్టి ఆ ఫైల్ మనం ఇమేజ్ క్లిక్ చేయగానే ఆ ఇమేజ్లోకి వెళ్తుంది. అప్పుడు మనం ఈ డాక్యుమెంటేషన్ మనం సబ్మిట్ చేయాలి. ఇదేంటంటే విద్యా ప్రవేశం అధికారులు టూ మొదటి అంశపు నివేదిక. నేను ఉదాహరణకు నేను మా మండల విద్యాశాఖ అధికారికి సంబంధించిన వివరాలుగా నేను తీసుకున్నాను ఎగ్జాంపుల్ కోసం. నెల్లూరు రూరల్ మండల విద్యాశాఖ అధికారి అయిన డాష్ అనే నేను విద్యా ప్రవేశం నమోదు కార్యకలాపాలు పరిశీలించడానికి మరియు వర్కింగ్ కమిటీని ప్రేరేపించడానికి ఈ క్రింది పాఠశాల సందర్శించాను. అంటే మన వర్క్ అనేది ఒకటో తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది కనుక ఒకటో తేదీ మనం ఏ పాఠశాలకు వెళ్ళాం, రెండో తేదీకి ఏ పాఠశాలకు వెళ్ళాం, మూడో తేదీ ఏ పాఠశాలకు వెళ్ళాం, పై పాఠశాలలో నిర్వహించిన వివిధ కార్యక్రమాల్లో పాల్గొన్నానని, వర్కింగ్ కమిటీ పనితీరును పరిశీలించడమైందని, ఏ పాఠశాల అయితే సమర్థవంతంగా చేస్తున్నారో ఆ పాఠశాలలో వివరాలు ఇక్కడ మనం నమోదు చేయాలి. అదేవిధంగా వర్కింగ్ కమిటీలు సమావేశం, ఆ పాఠశాల నిర్వహిస్తున్నటువంటి కార్యకలాపాలను కూడా మనం ఒక ఒక పేజీలో మనం డాక్యుమెంటేషన్ రూపంలో సబ్మిట్ చేయాలి. తదుపరి రెండో అంశాన్ని కూడా మనం సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంది. మొదటి అంశాన్ని మనం ఇక్కడ చూసినట్లయితే తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగున సబ్మిట్ చేసి ఉండాలి. తదుపరి రెండో అంశం గురించి మాట్లాడుకున్నట్లయితే సమీక్షా సమావేశాల్లో విద్యా ప్రవేశ ప్రోగ్రాం అప్డేట్లు షేర్ చేయండి. అంటే మనం పాఠశాలకు వెళ్ళినప్పుడు అక్కడ సమీక్ష నిర్వహించడం ఒక భాగం అయితే, ప్రధానోపాధ్యాయులందరినీ కూడా ఎంఆర్సీకి పిలిపించి వాళ్ళ పాఠశాల జరుగుతున్నటువంటి ఈ విద్యా ప్రవేశ ప్రోగ్రాం సంబంధించి అప్డేట్స్ని తెలుసుకోవడం మరో ఎత్తు. ఇది కూడా ఇప్పటికే వాళ్ళ పాఠశాలల్లో నిర్వహించుంటారు కనుక దాదాపు పదమూడు రోజులు అవుతుంది కనుక మనం ఆ హెచ్ఎంస్ మీటింగ్ పెట్టి ఖచ్చితంగా వాటి యొక్క అప్డేట్స్ మనం ఇందులో నమోదు చేయాలి. దానిలో భాగంగా స్టేటస్లోకి వెళ్ళి కంప్లీట్ చే కంప్లీట్ అనే ఆప్షన్ ఎంచుకొని యాడ్ ఫైల్స్లోకి వెళ్ళాలి. యాడ్ ఫైల్స్లోకి వెళ్ళగానే మెనూ మనకి ఇలా ఓపెన్ అవుతుంది. ఇప్పుడు కూడా నేను ఒక ఒక పేజీ రూపంలో, అంటే ఒక ఇమేజ్ రూపంలో నేను డాక్యుమెంట్ తయారు చేసుకున్నాను కనుక నేను ఇమేజ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత గ్యాలరీలోకి వెళ్ళి ఈ రెండో అంశం నివేదికను కూడా సబ్మిట్ చేస్తాను. ఇక్కడ మండల విద్యాశాఖ అధికారి, నెల్లూరు రూరల్, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా. ఈ అంశాన్ని నేను పదహారు ఏడు రెండు వేల ఇరవై నాలుగు నేను సబ్మిట్ చేయాలనుకున్నాను. ఎందుకంటే పాఠశాలలో ఒకటి పదిహేను అంటే ఒకటి నుంచి పదిహేను తేదీ వరకు వాళ్ళు ఒక నివేదిక సమర్పిస్తారు కనుక ఆ తర్వాత సమీక్ష సమావేశాన్ని నిర్వహించుకుంటాం కనుక సో రెండో అంశ నివేదిక నేను పదహారు ఏడు రెండు వేల ఇరవై నాలుగు సబ్మిట్ చేస్తే బాగుంటుందని సూచిస్తున్నాం. దీనిలో కూడా నెల్లూరు రూరల్ మండల విద్యాశాఖ అధికారి అయినటువంటి అనే నేను ఈ క్రింది పాఠశాల సందర్శించి విద్యా ప్రవేశ సమీక్ష సమావేశంలో పాల్గొనడం జరిగింది. అంటే ఒకటి నుంచి పదిహేనవ తేదీ వరకు నిర్వహించుకుంటారు, లేకపోతే మనం ఒకటి నుంచి పదవ తేదీ వరకు కూడా కొంత డాక్యుమెంటేషన్ సబ్మిట్ చేసాం కనుక ఇప్పుడు పదకొండవ తేదీ నుంచి సమీక్ష సమావేశాల్లో పాల్గొన్నట్టుగా పదకొండు పన్నెండు దాదాపు పదిహేనవ తేదీ వరకు కూడా మనం సమీక్షా సమావేశాల్లో పాల్ పాల్గొని దాని యొక్క డేటాని ఇక్కడ మెన్షన్ చేయాలి. సో ఏ పాఠశాలలో బాగా బాగా నిర్వహిస్తున్నారు, ఎన్రోల్మెంట్ ఏ పాఠశాలలో పెరిగిందనే సమీక్షలో కూడా మనం డిస్కస్ చేయాలి. ఇది మొదటి భాగం. రెండో భాగంలో మనం అన్ని పాఠశాలలు విజిట్ చేయడం కుదరదు కనుక మిగిలిన పాఠశాలకు ఎంఆర్సీ నందు హెచ్ఎం సమీక్షా సమావేశం ఏర్పాటు చేసి వివరాలు తెలుసుకోవాలి. దానికి సంబంధించినటువంటి ఎవిడెన్సెస్గా మనం కొన్ని ఫొటోస్ కూడా ఇక్కడ మనం సబ్మిట్ చేయాలి. దానిలో భాగంగా పాఠశాల సందర్శన సమీక్షా సమావేశం, ఎంఆర్సీ నందు సమీక్షా సమావేశం, ఈ రెండు డాక్యుమెంట్స్ని మనం పదహారో తేదీ నాటికి సబ్మిట్ చేయాలి. ఇక విద్యా ప్రవేశం అధికారులు టూలో మూడో అంశం ఏంటంటే విద్యార్థుల నమోదు నివేదికలను సేకరించండి మరియు నమోదులో అత్యధిక శాతం పెరిగినటువంటి పాఠశాలలను అభినందించండి అనే అంశానికి మాట్లాడినట్లయితే ఈ అంశాన్ని మనం ఇరవై రెండో తేదీ సబ్మిట్ చేయాలి. ఎందుకంటే పాఠశాలల్లో జూలై ఒకటి నుంచి జూలై ఇరవై తేదీ వరకు ఈ కార్యకలాపాలను జరుగుతాయి కనుక జూలై ఇరవై తర్వాత మనకి వారి యొక్క డేటాను మనం తెప్పించుకొని మండలంలో ఉన్నటువంటి మొత్తం డేటాని కన్సల్టేషన్ చేసి ఏ ఏ పాఠశాలలో ఎంత రోల్ పెరిగింది, లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి ఎంత ఇంక్రీజ్ అయిందనే అంశాలు కూడా మనం తీసుకొని ఇరవై రెండో తేదీన సబ్మిట్ చేయాలి. దానికి సంబంధించినటువంటి నివేదికలు కూడా నేను మీకు తర్వాత వీడియో తెలియజేస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి మనం దీన్ని మ్యాండేటరీలోకి వెళ్ళి ఇన్ ప్రోగ్రెస్లో మాత్రమే పెట్టుకోవాలి. ఈ అంశాన్ని మనం ఇరవై రెండు ఏడు రెండు వేల ఇరవై మాత్రమే ఇరవై నాలుగు మాత్రమే సబ్మిట్ చేయాలి. తదుపరి నాలుగో అంశం, దీన్ని కూడా మనం ఇన్ ప్రోగ్రెస్లోనే ఉంచుకోవాలి. ఇది ఇరవై ఐదు ఏడు రెండు వేల ఇరవై నాలుగు మాత్రమే సబ్మిట్ చేయాలి. ఎందుకంటే మనం పాఠశాలలో ఒకటి నుంచి ఇరవై తేదీ వరకు కూడా కార్యకలాపాలు జరుగుతాయి. తర్వాత డేటాను మనం సేకరించి సేకరించి దా ఆ డేటాని అనలైజ్ చేసి ఏ పాఠశాలలో ఎలా జరుగుతుందనే విషయాలన్నీ తెలుసుకొని మనం కూడా డాక్యుమెంటేషన్ తయారు చేసి ఫైనల్ సబ్మిషన్ మనం ఇక్కడ సబ్మిట్ చేయాలి. అది ఇరవై ఐదు ఏడు రెండు వేల ఇరవై నాలుగున. ఇది కేవలం బ్లాక్ అండ్ డిస్టిక్ లెవెల్ అఫీషియల్స్కి. ఇది నేను మండల విద్యాశాఖ అధికారిని బేస్ చేసుకొని తెలియజేశాను మిత్రులారా. అదేవిధంగా ఇదే సమాచారం డిస్టిక్ లెవెల్ ఆఫీసర్స్ కూడా వాళ్ళ వాళ్ళ పరిధిలో ఉన్నటువంటి డివిజన్ లెవెల్ అయితే డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్, అలాగే డిస్టిక్ లెవెల్లో ఏఎంఓస్, నెక్స్ట్ సిఎంఓస్ అందరూ కూడా ఇదే విధంగా సబ్మిట్ చేస్తే బాగుంటుందని సూచిస్తున్నాం. కాబట్టి ఇక్కడ మనం మీ సందర్శనను సందర్శనను మరియు నివేదికల నుండి చిత్రాలు జోడించండి అన్నారు. చిత్రాలు మనం మనం ఎక్కడైతే సందర్శించామో ఒక ఐదారు ఫొటోస్ మనం సబ్మిట్ చేస్తాం. మొదటి దశ మరియు రెండో దశలో ఉన్నటువంటి అన్ని అంశాలు క్రోడీకరించి మనం ఫైనల్గా ఒక త్రీ పేజెస్ డాక్యుమెంటేషన్ తయారు చేసి ఫైనల్ సబ్మిషన్ మనం చేస్తాం. ధన్యవాదాలు.